హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే జంతికలు అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. చూడండి పిండి అయితే కలిపి పెట్టుకున్నా. నేను అసలు చెకోడీలు చేద్దామని అయితే ప్రిపేర్ చేశాను. నాకైతే చెకోడీలు రావట్లేదు ఫ్రెండ్స్, అందుకని అయితే ఇంకా నేను చేస్తున్నాను. చెకోడీలు కొన్ని చేశాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చెకోడీలు అయితే చేశాను, కొన్ని చేశాను. దీని కింద అయితే ఉన్నాయి. ఇగోండి జంతికలు అయితే ఇదిగోండి. అనుకోలేదు వండుదామని అయితే చూడండి చాలా బాగా వచ్చాయి జంతికలు అయితేని. చెకోడీలు ఫ్రై చేశాను, కింద ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎండ అయితే ఎలా చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే ఎలా కాస్తుందో. ఫ్రెండ్స్ ఇదిగోండి చెకోడీలు అన్నాను కదా, ఇదిగోండి నేను చేస్తాను. బాగానే వచ్చినాయి. బ్లాక్ అయిపోయినాయి ఫ్రెండ్స్, నాకైతే తెలియలేదు. ఇది వచ్చి బాగా వచ్చినాయి పసుపు రంగులో. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఇంకా ఇది డబ్బాలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. డబ్బాలు స్టోర్ చేసుకుంటే చిన్న వంట కింద మొదలెడితే ఎంత టైం పట్టేసింది, దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఏగుతున్నాయని ఇంక అయితే డబ్బాలో చదువుతున్నాను. ఆ చెకోడీలన్నీ ప్రిపేర్ చేస్తే కడక జంతికలు అయితే అయినాయి. నాకు రాలేదు ఫ్రెండ్స్, ఏంటో పిండి ఎలా కలపాలో ఏంటో నాకు అసలు తెలియలేదు. ఇంకా జంతికలు అయితే వేస్తాను అనమాట. కవర్ వేసి ఇందులో అయితే వేసుకుంటే ఇవి ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్దగా వేస్తాను. ఇంకా నుంచోలేకపోతున్నాను గ్యాస్ దగ్గర. పొయ్యి దగ్గర వండుదామంటేనేమో ఎండ, పొలాలు ఉన్నాయి కానీ ఎండ కదా అని వండలేదు, గ్యాస్ మీద వండుతున్నాను ఫ్రెండ్స్. చూడండి లాస్ట్ బాయ్ ఫ్రెండ్స్, ఎండింగ్ అయిపోయింది పిండి అంతా. ఇందులో కొంచెం అయితే ఉంది. ఇదైతే నేను హాఫ్ కేజీ నూనెతో అయితే జంతికలు అయితే చేశాను. హాఫ్ కేజీని ఎన్ని జంతికలు అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి హాఫ్ కేజీకి ఈ డబ్బా అయితే హాఫ్ కేజీకి అయితే ఇలా జంతికలు అయితే వచ్చాయి. భలే వచ్చాయి ఫ్రెండ్స్, నిజంగా బాగున్నాయి గుల్ల గుల్లగా. టేస్ట్ చూడండి, తింటాను చూడండి ఫ్రెండ్స్, సౌండ్ ఎలా వస్తుందో చూడండి ఫ్రెండ్స్, సౌండ్ భలే వస్తుంది కదా, చాలా బాగున్నాయి నిజంగా, భలే కుదిరింది. చూడ ఇది తిరగమని ఎరుగుతలేదు ఫ్రెండ్స్, అయ్యో చాలా గట్టిగా ఉంది. మీకు టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. కొంచెం నూనెతో ఎక్కువ వంట ఎప్పుడైనా చేసారా ఫ్రెండ్స్? చేస్తే నాకైతే కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను చెకోడీలో చూపించాను కదా వీడియోలో, ఇదిగోండి చెకోడీలో ఫ్రై చేస్తాను. అయిపోయింది ఫ్రెండ్స్ నా వంట అయితేని. బాగానే వచ్చాయి, బాగున్నాయి, చక్కగా కరకరలాడుతున్నాయి ఫ్రెండ్స్. జంతికలు అయితే నాకు నచ్చినాయి, బాగున్నాయి, సూపర్, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
మా ఇంట్లో జంతికలు కనీసం వారం రోజులు కూడా రావు, అయిపోతాయి. చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారు. జంతికలు అంటే చాలామందికి ఇష్టం కదా. మా ఇంట్లో స్వీట్ కన్నా హాటే ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇలా చేసి పెట్టాను అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. తక్కువ నూనెతో ఎక్కువ వంట. Bye bye friends. Like and share, subscribe. Bye friends. Comment చేయండి ఫ్రెండ్స్, మీకు జంతికలు ఇష్టమో కాదో. బాయ్.